దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దేవుని ఒక వాక్యము మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదువుకుందాము. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనము. అందుకు తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అని వాక్యంలో రాయబడి ఉంది. ఈరోజు తగ్గింపును గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. తగ్గించుకుంటే హెచ్చింపబడతాం. నా ప్రియమైన వార్లారా, అనేకమైన పరిస్థితుల్లో అనేకమైన ఆలోచనలతో నింపబడిన మనము ఎప్పుడు కూడా ఒక ఆలోచన మనలో ఉంటుంది. ఏమంటే మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలని, హెచ్చింపబడాలని ఆశ కదా, ఘనత పొందాలని ఆశ. మనము మరి వినయము కలిగిన వారమై తగ్గించుకున్నప్పుడు, వినయము స్వభావం ఉన్నవారు తగ్గించుకున్నప్పుడు వారు హెచ్చింపబడతారు. యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతూ చెబుతున్న మాటలు ఇవి. యేసయ్య వారి భూమి మీద ఏ రీతిగా బ్రతకాలని, మరి శాస్త్రులు పరిసయ్యులు వారి వారి యొక్క స్థితిగతులను చెబుతూ, వారిలాగా మీరు అగ్రస్థానాలు కావాలని కోరుకోవద్దండి, ఉన్నతమైన స్థానాలు కావాలని కోరుకోవద్దండి, ఇదిగో మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే హెచ్చింపబడతారు అని యేసయ్య వారికి నేర్పిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీతో నాతో కూడా ఆయన మాట్లాడుతూ నేర్పిస్తూ ఉంటున్నాడు. మనమందరము కూడా అనేకమైన పరిస్థితుల్లో మనము ఉన్నతమైన స్థానాలలో ఉండాలని కోరుకుంటాం, ఘనత కావాలని కోరుకుంటాం, అగ్రపీఠాలు కావాలని కోరుకుంటాం. మరి ఎక్కడైనా మనల్ని ఫంక్షన్లకి పిలిచినా, ఎక్కడైనా పరిచర్యకు పిలిచినా మనం ఏమనుకుంటామంటే అందరికంటే ఉన్నతమైన స్థానంలో నన్ను కూర్చుండబెట్టాలని ఒక ఆశ మనలో ఉంటుంది. హల్లెలూయా. కానీ మనల్ని మనము హెచ్చించుకొని మనల్ని మనము గొప్ప చేసుకునేది కాదు. కానీ దేవుడు మనలో ఉన్నప్పుడు వినయము స్వభావము అంటే తగ్గింపు స్వభావం మనము కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం హెచ్చుగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అవును నా ప్రియమైన వారులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది. జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనంలో, మీరు వినయము గలవారై నీతిని అనుసరించండి అంటాడు. వినయము, మీరు వినయమును వెతికాలంట. హల్లెలూయా. మీరు వెదకి వినయము గలవారై, మీరు వినయము కలిగిన వారై, తగ్గింపు స్వభావము కలిగిన వారై, మీరు నీతిని అనుసరించి వారిగా మీరు బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అవును, వినయము కలిగిన వారికి దేవుడు అనేకమైన మేలును చేస్తాడు. అవును, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటానన్నారు. అవును, ఎప్పుడైతే నువ్వు తగ్గించుకొని సాత్వికము కలిగి వినయము కలిగి నువ్వు జీవిస్తావో నువ్వు భూలోకాన్ని స్వతంత్రించుకోగలవని దేవుడు చెప్తుంటున్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో వినయమును ధరించుకొనుడి. ఈరోజు మనలను దేవుడు మనకు చెప్తుంటున్నాడు, వినయము కలిగిన స్వభావము కలిగిన వారై వినయమును మనము ధరించుకోవాలంట.
మరి తగ్గింపు స్వభావము లేక మూర్ఖత్వంగా ప్రవర్తించే వారు ఎంతో మంది మన మధ్యలో లేకపోలేరు, ఉన్నారు. వారిని చూస్తూ ఉంటున్నాం, వారి పరిస్థితి ఏమైందో మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి యేసయ్య మనల్ని అంటున్నాడు, వినయమును ధరించుకొనుడి. మరి అదే రీతిగా మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో వినయ మనస్సుకులై ఉండుడి, వినయము కలిగిన మనస్సు కలిగిన వారిగా మీరు ఉండండి. మొదటి పేతురు 5:6లో మిమ్మల్ని మీరు తగ్గించుకొని దీన మనస్సులై ఉండండి, అప్పుడు తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడని రాయబడి ఉంది. అవునా ప్రియమైన వారులారా, మనము తగ్గించుకొని ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఇంకొక మాట రాయబడింది. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో, నీ రాజు మన వినయము కలిగిన వాడై దీన మనస్సు గలవాడై ఆయన గార్ధమం నెక్కి వస్తున్నాడు అని యేసయ్యను గురించి రాయబడి ఉంది ప్రవచన వాక్యములో. కాబట్టి యేసయ్య కూడా వినయము కలిగిన వాడిగా, తగ్గించుకున్న వాడిగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరైనా తగ్గించుకున్న వారు ఉన్నారంటే మోషే తను తాను తగ్గించుకున్నాడు, హన్నా తను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించింది. మోషే వినయము గలవాడై దేవుని ప్రతి మాటను వినగలిగాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, మన జీవితాలలో కూడా మనము వినయము కలిగిన వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎవరు వినయము కలిగిన వారు బైబిల్ గ్రంథంలో ఇంకా ఉన్నారా అంటే యేసుక్రీస్తు ప్రభువును గురించి మనము మాట్లాడుకోవచ్చు. ఆయన మనకు అన్నిటికీ ముఖ్య కారకుడై ఉన్నాడు. ఎవరి జీవితంలో నుంచైనా మనము నేర్చుకోవాలి అని ఆశపడితే అది కేవలం యేసయ్య జీవితంలో మాత్రమే మనము నేర్చుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన యొక్క పుట్టుక చాలా మరి దీనత్వముతో ఉంది. హల్లెలూయా. ఆయన ఎక్కడ పుట్టాడు? పశువుల పాకలో తను తాను తగ్గించుకొని పుట్టాడు. ఎందుకు? ఆయన వినయము కలిగిన వాడిగా మన మధ్యలోకి రావాలి అని. నా ప్రియమైన వారులారా, పరమందు దేవుని యొక్క సన్నిధిలో అన్ని కలిగిన ఆ యొక్క యేసయ్య ఈ భూలోకానికి వినయము కలిగిన వాడిగా తగ్గించుకొని, ఎంతవరకు దీన స్థితికి తగ్గించుకొని పశువుల పాకలో మన కొరకు జన్మించాడు. అవును, ఆయన పశువుల పాకలో జన్మించి ఆయన తన పరిచర్యలో కావచ్చు, తన సేవలో కావచ్చు, ఆయన ప్రతి విషయములో కూడా తగ్గించుకొని ఆయన ముందుకు వెళ్ళాడు. ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు జీవితంలో తన ఉన్నతమైన స్థానము కోరుకోవాలని తన 3.5 సంవత్సరాలలో ఎక్కడ కూడా మనము చూడం పరిచర్య జీవితంలో. కానీ ఈరోజు పరిచర్యలో మనుషులు ఏ రీతిగా ఉన్నారు? అగ్రపీఠములు, అగ్రస్థానములు కావాలని, సంఘ పెద్దలు కావాలని, సంఘాలలో పెద్ద స్థానము కావాలని, గొప్పవారిగా ఉండాలని, వాళ్ళే గుర్తించాలని కోరుకుంటున్న ఈ రోజుల్లో యేసయ్య మనకు నేర్పిస్తూ ఉంటున్నాడు ఏమంటే, వినయము కలిగి తగ్గించుకొని బ్రతకండి అని. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు తగ్గించుకొని భూలోకంలో బ్రతికాడు కదా. యేసుక్రీస్తు ప్రభు తగ్గించుకొని మరి పరిచర్య చేశాడు కదా.
యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆయన హెచ్చించాడు. ఏ రీతిగా హెచ్చించాడు? ఎట్లా యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను తగ్గించుకున్నాడు? ఆయన మరణమగుంత వరకు తగ్గించుకున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను మరణము వరకు తగ్గించుకున్నాడు. ఈ రోజుల్లో ఎవరైనా ఆ రీతిగా తగ్గించుకోగలుగుతారా? ఎవరైనా ఆ రీతిగా జీవించగలుగుతారా? లేదు కదా. యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను చాలా తగ్గించుకున్నాడు. ఆయన పరమందు ఆయనకు ఒక సింహాసనం ఉంది. ఆ సింహాసన ఆసీనుడైన ఆయన దేవుడు మన కొరకు, నరుల కొరకు ఈ భూమిలోనికి తగ్గించుకొని వచ్చి జీవించాడు. తగ్గింపు స్వభావము కలిగిన వాడిగా మనకు కనపరుస్తున్నాడు.
ఈ ఫోన్ చీకట్లో మెరుస్తుంది.
తన్ను తాను తగ్గించుకొని ఆయన వచ్చాడు కాబట్టే, ఆయన మరణమగుంత వరకు తగ్గించుకున్నాడు కాబట్టే తండ్రి అయిన దేవుడు ఆయన హెచ్చించాడు.
Realme G3 Pro segment.
ఏ రీతిగా హెచ్చించాడు? అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన నామాన్ని హెచ్చించాడు. అన్ని నామముల కన్నా పైనామముగా యేసయ్య హెచ్చింపబడ్డాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలము వినయము కలిగిన బ్రతుకు నీవు బ్రతకాలని, నిన్ను నీవు తగ్గించుకొని జీవించాలని, యేసు మాటకు లోబడాలని, యేసును సాదృశ్యంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. యోసేపు శ్రమలలో తన్ను తాను తగ్గించుకున్నాడు. యోసేపు జీవితం ఏమైంది? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎక్కడ ఉన్నా కూడా ఆయన వినయము కలిగిన వాడిగా తన్ను తాను తగ్గించుకొని బ్రతికాడు. చెరసాలలో ఉన్నప్పటికీ వినయము కలిగిన వాడిగా ఉన్నాడు. పోతీఫరు గృహంలో వినయము కలిగిన వాడిగా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఆ వినయమును, ఆ తగ్గింపును చూసి యోసేపుకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు కదా. మరి ఆయన ఐగుప్తు దేశంను పరిపాలించడానికి ఆయనకు దేవుడు అవకాశం ఇచ్చాడు కదా. ఈరోజు నీ నా జీవితంలో కూడా తగ్గించుకునే స్వభావం, వినయము కలిగిన వారిని దేవుడు హెచ్చిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నువ్వు తగ్గించుకునే స్వభావం నువ్వు కలిగి ఉండాలి. నీ గృహంలో కావచ్చు, నీ సంఘములో కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ కాలేజీల్లో కావచ్చు, నువ్వు ఎక్కడ ఉన్నావో నిన్ను నీవు తగ్గించుకో. ఆటోమేటిక్గా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. కాబట్టి తన్ను తాను హెచ్చించుకుంటే, నీకు నీవే హెచ్చించుకుంటే, నిన్ను నీవే గొప్ప చేసుకుంటే ఒకరోజు నువ్వు తగ్గింపబడతావు. కాబట్టి తగ్గించుకొని హెచ్చించబడము మంచిది. కాబట్టి వినయము కలిగిన వారిగా, తగ్గింపు స్వభావము కలిగి దేవుని వైపు చూస్తూ, దేవా నాకు కోపం ఉంది ప్రభువా, నాకు మూర్ఖత్వం ఉంది నాయనా, నాకు మొండితనం ఉందయ్యా, తగ్గింపు స్వభావము నాకు లేదయ్యా. ఇదిగో నాయనా, ఎవరైతే ఈరోజు ఈ వాక్యమును వింటున్నారో ప్రభువా, వారందరూ కూడా తగ్గింపు స్వభావము కలిగిన వారిగా నీ సన్నిధిలో వారు తగ్గించుకున్నప్పుడు నీవు వారిని హెచ్చిస్తావు ప్రభువా. కాబట్టి ఈరోజు ప్రతి బిడ్డ దేవుని అడగవలసింది ఏమంటే, దేవా నాకు వినయము కలిగిన స్వభావము, తగ్గింపు స్వభావమును నాకు దయచేయి ప్రభువా అని ప్రతి ఒక్కరు దేవుని అడిగే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. తగ్గించుకుంటే హెచ్చింపబడతాం. కాబట్టి నిన్ను నీవు హెచ్చించుకునేది మేలా, దేవుడు నిన్ను హెచ్చించుకునేది మేలా?
దేవుడు నిన్ను హెచ్చిస్తే ఎవరు నిన్ను తగ్గించలేరు. కాబట్టి ఆయన ఉన్నతమైన స్థితిని నీకు ఇస్తాడు. కాబట్టి దీన మనస్సుకుడై వినయము కలిగిన వారిగా, వినయమును ధరించుకొని వినయ మనస్సుకులుగా మనల్ని మనము దేవుని దృష్టిలో తగ్గించుకున్నప్పుడు ఆయన మనల్ని హెచ్చించి మనల్ని గొప్ప చేస్తాడు. హల్లెలూయా. ఏ రీతిగా అయితే మరి దేవుడు యోసేపును గొప్ప చేశాడో, నిన్ను నన్ను కూడా ఆయన గొప్ప చేస్తాడు. ఎస్తేరు తన్ను తాను తగ్గించుకొనింది. ఆమె దీనత్వము కలిగి బ్రతికింది. దేవుడు ఆమెను రాణిగా చేయగలిగాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వార్లారా, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ఇష్టపడుతుంటున్నాడు. మనము చేయవలసిందంతా ఒకటే, మనల్ని మనము తగ్గించుకొని బ్రతుకుదాం. ఎవరు ఏమనుకుంటారో మనకు చింత లేదు. ఎవరు మనల్ని ఏమనుకుంటారో బాధపడే అవసరము లేదు. దేవుని దృష్టిలో మనం తగ్గించుకుందాం. దేవా, నేను దీనత్వము వినయము కలిగిన బిడ్డగా జీవించడానికి నాకు సహాయము చేయి ప్రభువా. నిన్ను నీ ఇంట్లో అవమానపరుస్తున్నారా, దుఃఖపరుస్తున్నారా, బాధ పెడుతున్నారా? ఏమి చేసినా తగ్గింపు స్వభావం కలిగి నువ్వు బ్రతుకు. దేవుడు నిన్ను నీ కుటుంబం ఎదుట నిన్ను ఘనపరుస్తాడు. యోసేపు అన్నదమ్ముల ఎదుట దేవుడు అది యోసేపుని ఘనపరిచాడు కదా, ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చినట్టుగా నీకు కూడా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఈ మాటలు మన హృదయంలో నాటబడుటకు, దేవుడు తన యొక్క మాటలను మన జీవితంలో ఫలింపచేయుటకు దేవుడు మనల్ని హెచ్చించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అవును, వినయము కలిగిన వారిగా మనం బ్రతుకుదాం. దేవుని కొరకు బ్రతుకుదాం. మనుషుల కొరకు ఇన్ని రోజులు మనం బ్రతుకుతూ వచ్చాం. కానీ ఈ రోజు నుంచి జీవము కలిగిన దేవుని మాటలకు లోబడి ఆయన వాక్యానుసారంగా మనల్ని మనము తగ్గించుకుందాం. హల్లెలూయా. తగ్గించుకున్నప్పుడు హెచ్చింపబడతావని మనసులో ఉంచుకో. నువ్వు ఎంత తగ్గిస్తావో అంత హెచ్చింపబడతావు. నిన్ను ఎంత అణిచివేస్తారో మనుషులు, అంత ఉన్నతమైన స్థితికి నువ్వు ఎదుగుతావు. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని వైపు మనము చూద్దాం. దేవుని సహకారం మనం అడుగుదాం. దేవుని యొక్క కాపుదల, భద్రత కావాలని అడుగుతూ, దేవా నన్ను బలపరచని అడుగుదామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి.